అయితే మతం మారండి, లేదా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేదా చావండి. భయంతో సుమారు లక్షన్నరకు పైగా హిందువులు కశ్మీర్ నుండి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయారని ది కాశ్మీర్ ఫైల్స్ సినిమాలో కశ్మీర్ ముస్లింల గురించి చూపించిందంతా నిజమా? హిందువుల పట్ల మరి ఎంత దారుణంగా వ్యవహరించారా? కొందరు దాన్ని గుడ్డిగా నమ్మితే మరికొందరు ఇది నమ్మశక్యంగా లేదని కొట్టిపారేశారు. కానీ ఆ సినిమా ప్రచారానికి అక్కడి వాస్తవ పరిస్థితులకు ఏమైనా సంబంధం ఉందా? ఈ వీడియో చూస్తే బహుశా మన ఆలోచనలు మారొచ్చు. ఈ వీడియోను రెండు భాగాలుగా చూద్దాం. మొదటి భాగం ది కాశ్మీర్ ఫైల్స్ సినిమా చూపించిన కశ్మీర్. ఈ సినిమాలో కశ్మీరీ ముస్లింలు కాఫీర్లు, అంటే ముస్లింలు కానివారిని ద్వేషిస్తారని చూపించారు. ఇది కేవలం సినిమా డైలాగ్ కాదు. జనవరి నాలుగు పంతొమ్మిది వందల తొంభైన స్థానిక ఉర్దూ వార్తాపత్రికలు హిజ్బుల్ ముజాహిద్దీన్ నుండి వచ్చిన బెదిరింపులను ప్రచురించాయి. పండిట్లందరినీ లోయ విడిచి వెళ్లమని హెచ్చరించాయి. ఆ తరువాత మసీదుల నుండి రాలివ్ గాలివ్ యా చాలివ్, అంటే అయితే మతం మారండి, లేదా ఇక్కడి నుండి వెళ్లిపోండి, లేదా చావండి అనే నినాదాలు మార్మోగాయి. ఇది కేవలం నినాదాలతో ఆగలేదు. సెప్టెంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన శ్రీనగర్లో ప్రముఖ న్యాయవాది, బీజేపీ నాయకుడు అయిన టికాలాల్ టప్లూను ఆయన ఇంటి బయట కాల్చి చంపారు. ఆ తర్వాత నవంబర్ నాలుగున న్యాయమూర్తి నీలకంఠ్ గంజూను నడిబజార్లో హత్య చేశారు. ఇలాంటి లక్షిత హత్యల తర్వాత భయంతో సుమారు లక్షన్నరకు పైగా హిందువులు కశ్మీర్ నుండి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పారిపోయారని అనేక నివేదికలు చెబుతున్నాయి. ఈ దారుణమైన చరిత్ర వల్ల కశ్మీరీలు అంటేనే చాలా మందిలో ఒక నెగటివ్ ఫీలింగ్ ఏర్పడింది. కానీ అదే కశ్మీర్కు టూరిస్టుగా వెళ్లిన వేలాది మంది ఏం చెబుతున్నారు? అక్కడి ప్రజలు తమను ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా చూసుకున్నారని, తమ ఇళ్లకి పిలిచి మరీ భోజనం పెట్టారని, కశ్మీర్ ఫైల్స్లో చూపించిందంతా ఒక ఎజెండా, ఒక అబద్ధమని చెబుతున్నారు. ఇది అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితుల్లో ఒక కోణం. ఇప్పుడు రెండో భాగం, టూరిస్టులకి ఆతిథ్యం సరే, నిజమనే ఒప్పుకుందాం. మరి టూరిస్టు కాని కాఫీర్ పరిస్థితి ఏంటి? ఇదే సమయంలో ఒక కశ్మీరీ పండిట్ పెట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అతను ఒక టూరిస్టుగా కాదు, తన సొంత భూమికి యజమానిగా పుల్వామాలోని తన గ్రామానికి వెళ్లాడు. ప్రభుత్వం తనకు కేటాయించిన భూమికి కంచె వేసుకోవడానికి ప్రయత్నిస్తే స్థానిక ముస్లింలు తనను ఎలా అడ్డుకుంటున్నారో, తన సామానుని ఎలా బయట పారేస్తున్నారో ఆ వీడియోలో ఆవేదన వ్యక్తం చేశాడు. నేను లేబర్ను తీసుకువచ్చి నా సొంత భూమిలో ఫెన్సింగ్ వేయడానికి వస్తే వాళ్లు నన్ను అడ్డుకుంటున్నారు, నా భూమిని అక్రమంగా ఆక్రమించుకున్నారు అని అతను వాపోయాడు.
जमीन है सर्वे नंबर एक सौ अस्सी में दुरसू पुलवामा में, जिसकी मुझे पोजीशन दी गई है through A D C Pulwama, hand over किया है नायब तहसीलदार ने। और आज मुझे यहाँ फेंसिंग करने आना था। आज मैं यहाँ फेंसिंग करने आ रहा हूँ। यहाँ मैंने इंग्लैंड डाले थे, ये मेरा सारा सामान बाहर निकाल रहे हैं। मैंने यहाँ लेबर लाए थे काम करने के लिए, मगर इन्होंने अपनी फैमिली वालों को यहाँ लाया है। सारा सामान मेरा बाहर निकाल रहे हैं। ये मुझे यहाँ फेंसिंग नहीं करने दे रहे हैं। इसका नाम मोहम्मद इसका नाम।
ఇప్పుడు చెప్పండి, ఏది నిజం? టూరిస్టుగా వెళ్లినప్పుడు ఎంతో ప్రేమగా చూసుకునే కశ్మీరీలు ఒక కశ్మీరీ పండిట్ తన హక్కుగా భూమి కోసం తిరిగి వస్తే ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు? ది Kashmir file సినిమా ప్రచారమని కొట్టిపారేయడం ఎంత తప్పో, కశ్మీర్లో అంతా బాగుంది, అసలు సమస్య లేదనడం కూడా అంతే తప్పు. టూరిస్టుగా వెళ్లి అక్కడి సెక్యులరిజం గురించి స్పీచ్లివ్వడం వేరు, అక్కడే హక్కుల కోసం పోరాడుతున్న వారి జీవితాలు వేరు. దేశంలో అంతా బాగానే ఉంది, కొన్ని హిందూ పార్టీలు సంఘాలే అనవసరంగా ప్రజలను రెచ్చగొడుతున్నారు. మేము లిబరల్సం, సెక్యులర్లమని గర్వంగా చెప్పుకుని తిరిగే మీ తోటి హిందూ మిత్రులందరికీ ఈ వీడియో పంపించి వారిని నిలదీయండి. ఈ రెండు విభిన్న వాస్తవాలపై మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్స్లో చెప్పండి. జై హింద్.